సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరుపతి నియోజకవర్గం ఇచ్చేసినటువంటి సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరి యొక్క ఇన్ఛార్జు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు సుగుణమ్మ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు నరసింహయాదవ్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మొన్న 2వ తేదీ జూలైలో ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో Andhra Pradesh రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా కూడా ప్రజలందరూ కూడా చాలా బాగుంది పరిపాలన అని చెప్పి మరి ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. దానికి వాళ్లే కారణాలు చెప్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలన అంతా కూడా కక్షలు, కేసులు, వేధింపులతో జరిగినటువంటి పరిస్థితి. మాకు ఆనందం, సంతోషం వస్తే కనీసం నవ్వుకోవడానికి కూడా స్వేచ్ఛ లేనిటువంటి పరిస్థితి. బాధ, కష్టం వస్తే కనీసం కన్నీళ్లు పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి 5 సంవత్సరాలు. అటువంటి పాలన నుంచి విముక్తులై, అంటే ఆ రోజు 1947లో ఈ దేశానికి స్వతంత్రం ఏ రకంగా అయితే లభించిందో ఆ రకంగా Andhra Pradesh రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగింది అని చెప్పి ప్రజలందరూ కూడా మరి ఆనందం, సంతోషం ఈ సంవత్సర పాలనలో వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అందులో భాగంగానే ఈవేళ అభివృద్ధి, సంక్షేమం. ఎందుకంటే ఈరోజు చెప్తూ ఉన్నారు, మేము గడప గడపకి వెళ్ళినప్పుడు పింఛన్లు గతంలో మాకు 200 రూపాయలు పెంచింది, 2000 రూపాయలు పెంచింది Chandrababu నాయుడు గారు. ఆ 2000ని 3000 రూపాయలు చేస్తారని ఆ 1000 రూపాయలు పెంచడానికి అతనికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ Chandrababu నాయుడు గారు మొదటి నెల మొదటి తేదీనే మొదటి సంవత్సరమే ఆయన మరి 4000 రూపాయలు, దివ్యాంగులకు అయితే 6000 రూపాయలు, మరి 10,000 15,000 రూపాయలు బెడ్ రిడెన్ వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. మాట ఇస్తే నిలుపుకున్నటువంటి ప్రభుత్వం అని 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్టును ఆ రోజు డిఎస్సిలో పూర్తి చేయలా. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే 16,500 టీచర్ల పోస్టును భర్తీ చేసి మా పిల్లలకి మంచి మంచి విద్యను నేర్పుతూ ఉన్నారు. అంతకంటే ఆనందం ఏముందని చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఒక గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాలని అంటే 1000-1200 వెచ్చించవలసేది. ఈరోజు మాకు సంవత్సరానికి ప్రతి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఫ్రీగా మాకు ప్రభుత్వం ఇస్తుందని మహిళలు ఆనందంగా సంతోషంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ ఒక పట్టణానికో ఒక నగరానికో వస్తే ఒక 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, 5 రూపాయలకి మధ్యాహ్నం, 5 రూపాయలకి సాయంత్రం, 15 రూపాయలు పెడితే రోజంతా కూడా పేదవాడు కడుపు నింపుకునేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరమే రద్దు చేస్తే, ఈయన మొదటి సంవత్సరం అన్నా క్యాంటీన్లు పెట్టి మళ్ళీ 2,50,000 పైబడి రోజుకి పేదల కడుపు నింపుతున్నటువంటి ప్రభుత్వం 5 రూపాయలకి ఏ వస్తుందన్నా కనీసం డిస్పోజల్ ప్లేట్ కూడా రాదు. అటువంటిది మాకు 5 రూపాయలకి కడుపు నింపుతున్నారని ఒక వేరొక పక్క భవన కార్మికులు వీళ్ళందరూ కూడా ఆనందం సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం చెప్తూ ఉన్నారు ఈవేళ మహిళలు, గతంలో కూడా పాదయాత్రలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేనమామగా ఉంటానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి భార్య సతీమణి మరి భారతీరెడ్డి గారు కూడా ఇంటింటికి వాడవాడికి పోయి ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 రూపాయలు అని చెప్పారు. కానీ తీరా అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి మోసం దగా చేసి ఒక బిడ్డకే మేడమామగా ఉండి 13,000 రూపాయలు ఇచ్చాడు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చినటువంటి మాటకు నిలబెట్టుకుని ఇద్దరు బిడ్డలుంటే మాకు 26,000 రూపాయలు, 4,000 రూపాయలు మరి స్కూల్ అకౌంట్కు వచ్చినాయి. ముగ్గురు బిడ్డలుంటే మాకు 39,000 వచ్చింది. నలుగురు బిడ్డలుంటే మాకు 52,000 వచ్చింది. ఐదుగురు బిడ్డలుంటే 65,000 రూపాయలు వచ్చింది తల్లికి వందనం అని చెప్పి ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఆ పిల్లలున్న తల్లులు ఇవాళ ఎంతో ఆనందంగా సంతోషంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఈ సంవత్సరం కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని కొనసాగించుకుంటూ మరి ఈ నెలలోనే లేదా వచ్చే నెలలో కేంద్రం ఎప్పుడు నిధులు వాళ్ళ వాటా మంజూరు చేసిన వెంటనే అన్నదాత సుఖీభవ కింద కూడా రైతుకి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా మరి కేంద్రంతో కలిపి మరి ఇమీడియట్లీ అది కూడా శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం. అదేవిధంగా రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలు మరి ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించబోతూ ఉన్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున సంవత్సరం కాలంలోనే ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో పాటు మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా, ఎందుకంటే మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే మరి ఆ రోజు అమరావతి కాదు 3 ముక్కలు అన్నాడు. మరి ఆ 3 ముక్కల్లో ఏ ముక్కలైనా సరే ఒక్క ఇటుక ముక్క పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మళ్ళీ రాజధాని లేనిటువంటి రాష్ట్రానికి మళ్ళీ అమరావతిని వేళ రాజధాని నిర్మాణం పూర్తి చేస్తూ ఉన్నాం. ఇంకొక పక్క పోలవరాన్ని ఆ రోజు ముంచేసినటువంటి పరిస్థితి, మళ్ళీ ఈరోజు ఆ పోలవరాన్ని 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేసే లక్ష్యంతో ఈవేళ పనిచేసి ఇటు రాయలసీమకి అటు ఉత్తరాంధ్రకి కూడా ఆ గోదావరి వరద నీరుని ఈవేళ అందించబోతేటువంటి ప్రక్రియకి ఈవేళ శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఎన్నో పరిశ్రమలు గత 5 సంవత్సరాల పాలనలో మరి విసుగెత్తి ఈయన కక్షలకి భయపడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒక లూలు కానీ, ఒక కియో ఎక్స్టెన్షన్ కానీ, ఒక అమర్ రాజా కానీ, ఒక జాకీ కానీ, ఇట్లా ఎన్నో కంపెనీలు ఏదైతే రాష్ట్రం వదిలిపోయాయో మళ్ళీ ఆ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు అందరినీ తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్రంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈరోజు మళ్ళీ కల్పించేటువంటి ప్రక్రియకి మనం శ్రీకారం చుడుతూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోగలిగాం, రైల్వే జోన్ను సాధించుకోగలిగాం, మెట్రోలను తీసుకురాగలుగుతూ ఉన్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. కష్టంలో ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో కూడా మరి ఇటువంటి స్థితిలో కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తూ ఉంది, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఇది మంచి ప్రభుత్వం అని ఈవేళ ప్రజలందరూ కూడా ఈ సంవత్సర పాలన పట్ల ఆశీర్వాదం అందజేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ మరి మీ ద్వారా కూడా ఈవేళ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ తలరాతలను మార్చేటువంటి నాయకుడికి ఈవేళ Chandrababu నాయుడు గారు పనిచేస్తూ ఉంటే, తలకాయల్ని తీసేటటువంటి వ్యక్తిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితిని దయవుంచి మీరందరూ కూడా గమనించమని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఈవేళ ఇంత అభివృద్ధి ఇంత సంక్షేమంతో రేపు 2047 కల్లా మళ్ళీ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో నిలపాలనేటువంటి ఆలోచనతో Chandrababu నాయుడు గారు మీ తలరాతలు మార్చేటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కక్షతో, అంటే 2024లో ఈ Andhra Pradesh రాష్ట్ర ప్రజలు నన్ను ఓడించారనేటువంటి కక్ష ఈరోజు ప్రజల మీద, రాష్ట్రం మీద, తెలుగు జాతి మీద కూడా పెట్టి ఈవేళ ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేయాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తును విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎప్పటికప్పుడు కుట్రలు పన్నుతూ, అలజడులు సృష్టిస్తూ, శాంతి భద్రతకు వివఘాతం కలిగిస్తూ మళ్ళీ ఈ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు ఈ Andhra Pradesh రాష్ట్రం రావాలి అని అంటే భయపడేటువంటి విధంగా ఈరోజు కూడా అడుగుతున్నారు పారిశ్రామికవేత్తలు, మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని అంటే జగన్ మళ్ళీ రాడని గ్యారంటీ మీరు ఇవ్వండి అని అడుగుతేటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి స్థితి వేళ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి పరిస్థితి. అందుచేతే అటువంటి వ్యక్తి, అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి కూడా అనర్హుడు, రాజకీయాల్లో ఉండడానికి కూడా అర్హత లేదు, అటువంటి వ్యక్తి అవసరం లేదు ఈ రాష్ట్రానికి అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించమని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా ఒక రాజు అయినా ఒక పాలకుడైనా రాష్ట్రాన్ని కాపాడేవాడై ఉండాలి, ప్రజలను రక్షించేవాడై ఉండాలి, మరి మనందరికి కూడా రక్షణ కల్పించేటువంటి ఉండాలి తప్ప భక్షించేవాడై ఉండకూడదు. ఎందుకంటే మొన్న మీరు చూసారు, ఏదైతే మరి ఆయన పరామర్శలు పేరు చెప్పి ఒక అలజడులు సృష్టిస్తూ ఉంటాడు కుట్రపూరితంగా. పరామర్శలు అంటే మీ అందరికీ తెలుసు, ఎవరైనా చనిపోతే వారం రోజుల్లోనూ 10 రోజుల్లోనూ లేకపోతే నెల రోజుల్లోనూ పోతాం. కానీ ఈయన పరామర్శలు పేరు చెప్పి సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా, అందులోనూ కూడా ఆయన ప్రభుత్వ కాలంలో చనిపోయిన వ్యక్తికి మరణాన్ని కూడా మన ఖాతాలో వేసి దాన్ని పరామర్శకు పోతాడు. పోనీ ఆ పరామర్శకు వెళ్ళే వ్యక్తి ఎవరైనా అంటే ఒక స్వతంత్ర సమరయోధుడా, లేకపోతే ఈ సమాజాని కోసం పనిచేసినటువంటి ఒక సేవా తత్పరుడా అంటే ఈయన పరామర్శకు వెళ్ళేటువంటి వ్యక్తి ఒక బెట్టింగుల్లో కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముతో ఆటలాడి ఆ బెట్టింగుల్లో సొమ్ము పోగొట్టుకుని అతను ఆత్మహత్య చేసుకుంటే అతని శిలా విగ్రహాలు పెట్టడానికి పరామర్శలకు పోతాడు. పోతే పోయాడు పరామర్శలకి. మరి ఆ పరామర్శలకి పోయేటప్పుడు ఏ రకంగా ఆయన మరి ఆయన మెంటాలిటీ కానీ ఆయన బిహేవియర్ కానీ ఏ రకంగా ఉందో మనందరం కూడా చూసాం. స్వయంగా ఆయన కారు కింద, ఆయన కారు టైర్ల కింద మరి ఈవేళ అందులోనూ స్వయంగా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త, ఒక దళిత బిడ్డ టైర్ల కింద పడిపోతే జనరల్గా మనం ఎవరైనా సరే మనకు ముక్కు ముఖం తెలియని వ్యక్తి యాక్సిడెంట్ అవుతేనే ఆ వ్యక్తిని మనం హాస్పిటల్లో చేర్చి సపర్యలు చేసి మన దగ్గరుండి చూసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ముక్కు ముఖం తెలియని వ్యక్తి అయినా సరే. అటువంటి తన స్వయంగా తన కారు కింద పడిపోయిన వ్యక్తిని కూడా మరి రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకుని ఆ వ్యక్తిని పక్కన పొదల్లో పడేసి పోయారా అని అంటే అటువంటి మానవత్వం లేనటువంటి వ్యక్తులు మరి ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా పనిచేశాడని అంటే, ఈ రాష్ట్రంలో ఒక పార్టీని నడుపుతూ ఉన్నాడని అంటే చాలా బాధ ఆవేదన కలిగించేటువంటి విషయం. మరి మొన్న కూడా చూసాం, మరి మామిడికాయల్ని తొక్కించుకుంటూ పోతూ ఉంటాయి. అంటే ఒక రైతు ఆరుగాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పండించినటువంటి పంట విలువ తెలియదు కాబట్టే, ఆ రైతు కష్టం తెలియదు కాబట్టి ఆ మామిడికాయల్ని తొక్కించుకుంటూ పోయినటువంటి పరిస్థితి. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇతనికి తలకాయలైనా మామిడికాయలైనా ఒకటే, తొక్కించుకుంటూ పోవడమే. మొన్న కూడా చెప్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, ఎందుకంటే విలేకరులు కూడా ఆయన ప్రశ్నించారు, ఇలాగా గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని నరికినట్టుగా రప్ప రప్ప అని నరుక్కుంటా పోతామంటూ ఉన్నారు మీ కార్యకర్తలు నాయకులు అని అడిగితే తప్పేంటన్నా అన్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే రేపు మేము అధికారంలోకి వస్తే ఈ మంచి చేస్తాము, ఈ సంక్షేమం చేస్తాము, ఈ అభివృద్ధి చేస్తాము, లేకపోతే ఈ ప్రభుత్వం తప్పులు చేస్తూ ఉంది వీటిని సరిదిద్దుతాము అని చెప్పడం మానేసి, రేపు మా ప్రభుత్వం వస్తే మీ తల తీసేస్తాం, మీ కాలు తీసేస్తాం, మీ చేయి తీసేస్తాం, మీ కన్ను తీసేస్తామని ఈ రకంగా బెదిరింపు ధోరణిలోకి. నిన్నటికి నిన్న కూడా చూశారు, నిన్న ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ జైలు గోడల దగ్గర ఉండి మాట్లాడుతూ ఉన్నాడు, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సిట్టు విచారణ కూడా ఉండదు, డైరెక్ట్గా దొరికిన వాడిని దొరికినట్టుగా తీసుకెళ్ళి లోపలేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రేపు అధికారంలోకి రావాలని వీళ్ళు కోరుకునేది సంక్షేమం ఇవ్వడం కోసం కాదు, అభివృద్ధి చేయడానికి కోసం కాదు, తెలుగు జాతి భవిష్యత్తు కోసం కాదు. ఎవరైతే వీళ్ళ లూటీని, వీళ్ళ దోపిడీని, వీళ్ళ కక్షల్ని, కేసులకి ఏదైతే న్యాయస్థానాల ద్వారా చట్టం తన పని ఏదైతే చేసుకుంటూ పోతుందో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికే రేపు మళ్ళీ అధికారానికి రావాలని కోరుకుంటున్నారు తప్ప ప్రజలకి మేలు చేయడానికి కాదనేటువంటి విషయం స్పష్టంగా మరి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుచేత ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి పార్టీ రాజకీయాలు ఉండడానికి అర్హత లేదు. ఎందుకంటే ఈవేళ చాలామంది ప్రజలు చెప్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదండి, అది పేరు మార్చుకోండి రప్ప రప్ప పార్టీగా అని చెప్పి. అంచేత అటువంటి పార్టీలు ఈవేళ మన Andhra Pradesh రాష్ట్రంలో మనుగడే ఉండదు. మొన్నకే మీ పరిపాలన చూసే మీకు 151 సీట్లలో ఒక నెంబర్ పోతే మీకు 11 సీట్లు వచ్చాయి. ఇప్పుడు ప్రతిపక్షంగా కూడా మీ పాత్ర చూసిన తర్వాత ఇవాళ ప్రజలకి రేపు భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు జరిగినా మళ్ళీ ఆ 11లో మళ్ళీ ఇంకొక నెంబర్ పోయేటువంటి పరిస్థితి ఉంది. అంచేత మీ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోండి, పాఠాలు నేర్చుకోండి తప్ప ఇట్లా రేపు భవిష్యత్తులో వచ్చిన తర్వాత మరింత రెచ్చిపోయి గతంలో ముస్సోలిని, ఒక హిట్లర్, ఒక ముషారఫ్ పాలన ఏదైతే చేశామో దాన్ని మించి మేము తీసుకొస్తామనంటే ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయరనే విషయాన్ని కూడా మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూడా పర్టికులర్గా ఏదైతే రాయలసీమ అభివృద్ధి కూడా కట్టుబడినటువంటి ప్రభుత్వం.